హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వే వెజ్ మంచూరియా చేస్తున్నాను. క్యాబేజీ ఇట్లా నున్నగా తరుక్కోవాలి, బాగా మె సన్నగా. క్యారెట్ తరుముకోవాలి. కార్న్ఫ్లోర్ ఒక కప్పు, మైదా అరకప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, మిరప్పొడి ఒక స్పూను, ఉప్పు ఒక స్పూను, జీలకర్ర పొడి ఒక స్పూను, మిరియాల పొడి ఒక స్పూను. ఇవన్నీ కలిపేసి వేసుకోవాలి. ఇవన్నీ ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ బాగా కలుపుకోవాలా. కలుపుకొని ఇట్లా గుండ్రంగా చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలా. ఇట్లా అన్నీ రౌండ్ చేసి పెట్టుకొని పట్టుకోవాలా.
డీజిల్ అంటే పట్టుకొని వస్తా మామి వెంకటేష్ అంటే ఇస్తా సింగనపల్లిలో.
నేనైతే వాటర్ ఏమి వేయలేదు, ఆ వాటర్ సరిపోయింది నాకు. అన్నీ ఇట్లే రౌండ్గా చేసుకొని పెట్టుకోవాలా. నేనైతే క్యారెట్ వేస్తున్నా కాబట్టి రెడ్గా ఉంది, చిల్లీ పౌడర్ కొంచెం రెడ్గా ఉంది, అందుకే ఎర్రగా వచ్చింది. మీరు కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, అది ఆప్షన్, మీకు కావాల్సింటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నూనె కాగిందో లేదని చిన్నది ఒకటి వేసినాను. నూనె అయితే కాగింది. ఇంకా అన్నీ వేసుకుందాము. ఇంకా అన్నీ వేస్తున్నాను. ఇలా ఎర్ర కలుసుకునేసేసి దించేసుకుందాము. అయిపోయినాయి ఇవి. ఇంకా ఇలా చేసుకొని అన్నీ పక్కన పెట్టుకొని ఇప్పుడు తిరగవాతకి వేసుకుందాము. ఫస్ట్ వెల్లుల్లి వేసుకుందాము. కొద్దిసేపు వేగనించిన తర్వాత ఇప్పుడు ఎర్రగడ్డ వేసుకుందాము. ఎర్రగడ్డ కూడా కొద్దిసేపు వేగనించుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి వేసుకున్నాము. ఎక్కువ కారం తినం మేము, తక్కువే తింటాం కాబట్టి తక్కువే వేసుకున్నాం. ఉంటే క్యాప్సికమ్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే వెల్లుల్లి ఉల్లి ఉల్లికాడలైనా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే రెండు లేవు, ప్రస్తుతానికి ఇలాగే చేస్తున్నాను. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు సోయా సాస్ వేస్తున్నాను. రెండు స్పూన్లు soya sauce, red chilli sauce రెండు స్పూన్లు red chilli sauce, tomato sauce రెండు స్పూన్లు tomato sauce, green chilli sauce రెండు స్పూన్లు. ఇవన్నీ వేసుకొని కొద్దిసేపు వేగించుకుందాం. వెనిగర్ ఎలా నేనైతే నిమ్మకాయ పిండుకుంటున్నాను. ఇలా ఉడుకుతున్నప్పుడు కార్న్ఫ్లోర్ రెండు స్పూన్లు వేసుకొని ఇలా వేసుకొని కలుపుకోవాలి. బాగా ఉడకనివ్వాలి. ఇలా దగ్గర పడుతున్నప్పుడు ఇంకా కొన్ని నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చినాక నేనైతే ఒక గ్లాస్ నీళ్ళు మళ్ళీ పోసుకొని ఉడికించుకున్నాను. బాగా ఉడికిన తర్వాత ఇంకా చేసుకోవటం.
స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంకా సర్వ్ చేసుకోవడమే. లోపల కూడా బాగా ఉడికింది చూడండి, టేస్టీగా ఉంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.